నవోదయకు విక్టరీ ద్వారా మరొక సీటు. బెల్లనందూరు గ్రామం నుండి చినబాబు అనుషాల కుమారుడు ఎల్ హెరాజుకు సీటు రావడం మంచి శుభసూచకం. హెరాజ్ టెస్టుల్లో మిగతా పిల్లలతో పోటీ పడుతూ మంచి మార్కులు సాధించేవాడు. ప్రతి టెస్ట్కి ఒక్క ఒక్క మెట్టుగా మార్కులు పెంచుకుంటూ వెళ్తూ ఉండేవాడు. ఎలాగైనా సీటు సాధించాలి, మా తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలనే తపన తనలో ఎప్పుడూ కనబడుతూ ఉండేది. కొంచెం సమయం దొరికినా ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడు. ప్రాక్టీస్ చేస్తూ ప్రతి ఎగ్జామ్కి మంచి ప్రతిభను కనుపరుస్తూ ఉండేవాడు. హిరాజ్కు ఈ సంవత్సరం సీటు రావడం విక్టరీ యాజమాన్యం మరియు స్టాఫ్కి చాలా ఆనందాన్ని చేకూర్చాడు.
సిరాజ్, మేమైతే సిరాజ్ అని పిలిచేవాళ్ళం, ఎందుకంటే ఇండియన్ క్రికెట్ టీంలో బౌలర్ సిరాజ్. సిరాజ్ కంటే ఎక్కువ సిరాజ్ గా పిలుస్తాం. మరి ఆ సిరాజ్ ఇండియన్ టీం ఎలా అయితే లీడ్ చేస్తూ విజయాలు అందిస్తున్నాడో, మరి హిరాజ్ కూడా మరి విక్టరీకి విజయాన్ని అందించాడు. క్లాప్ పెడదామా? Very good, congratulations Mister Hiraj, చాలా సంతోషం. హిరాజ్ కూడా మంచి హార్డ్ వర్క్, అర్థమవుతుందా? హిరాజ్ పేరు కూడా అక్కడే ఉంది, అర్థమవుతుందా? మేము ఎవరైతే ఎక్స్పెక్ట్ చేసామో ఆ పే ఆ విద్యార్థులందరూ కూడా సీట్లు సాధించడం జరిగింది. చాలా సంతోషం. ఆ తను హాస్టల్లో కొద్దిగా సఫర్ అయ్యాడు, కొంచెం అనారోగ్యం వస్తుందమ్మా, హెల్త్ బాగుండేది కాదు, ఆ ముక్కంట బ్లడ్ వస్తుంది, చాలా సఫర్ అయ్యేవాడు. మీకు అర్థమవుతుంది చెప్పే భాష చెప్పే భాష అర్థమవుతుందా మీకు? వీడు హాస్టల్లో ఉన్నప్పుడు ఆ ముక్కంట బ్లడ్ వస్తుంది, అన్హెల్తీ, చాలా ఇబ్బంది పడ్డాడు. అన్హెల్తీని కూడా పక్కన పెట్టి, తనకున్నటువంటి ఆ బలహీనతలు కూడా పక్కన పెట్టి, నేను సీటు సాధించాలి, నేను ఎలాగైతే మా పేరెంట్స్కి గిఫ్ట్ ఇవ్వాలి, అర్థమవుతుందా మీకు? సో అవన్నీ అవాయిడ్ చేసి నిజంగా హార్డ్ వర్క్ చేశాడు, కష్టపడ్డాడు. కష్టపడ్డాడు కాబట్టి ఈరోజు జెండా ఎగరేస్తాడు. అర్థమైందా మీకు? మరి మీరేం చేస్తున్నారు? ఏమైనా చిన్న ఫంక్షన్ ఉంటే చాలు, చిన్న అకేషన్ అయినా ఉంటే చాలు, అమ్మమ్మ ఇంటికి వెళ్ళాలంటే చాలు, వెళ్ళేస్తున్నారంటే. మీకు అర్థమైందా మీకు?
బక ధ్యానం గురించి చెప్పాను మీకు. బక ధ్యానం అంటే కొంగ ధ్యానం చేస్తుంది. చెప్పాను మీకు కూడా, జ్ఞాపకం ఉందా? Very good. కొంగ ఏం చేస్తుంది తెలుసా? ధ్యానం చేసేటప్పుడు ఒక కాలులో పెట్టి ఒక్క నిమిషం ఇలా చూస్తూ ఉంటుంది. దాని ముందు చిన్న చిన్న చేపలు, చిన్న చిన్న పురుగులు, చిన్న చిన్న కప్పలు వెళ్తుంటే అది పట్టుకోదు అది. ఎందుకంటే అది చిన్నది, అవి చిన్నవి పట్టుకోదు. దాని ముందు చాలా వెళ్తూ ఉంటాయి చిన్నవి, పట్టుకోదు అది. ఏం చేస్తుంది తెలుసా? దాని ముందు ఒక పెద్ద చేప, పెద్ద చేప వెళ్ళే వరకు అలా చూస్తూ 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 ఉంటుంది. ఎప్పుడైతే పెద్ద చేప వెళ్ళిందో వెంటనే ఏం చేస్తుంది? దాన్ని పట్టుకుంటుంది అది. మీకు అర్థమైందా? మరి అదే ముందే కనుక చిన్న చేప ఉన్న చిన్న పురుగుల్ని పట్టుకుంటే పెద్ద చేపని పట్టుకోగలిగేది? పట్టుకుంటుందా? పట్టుకోదు. అర్థమైంది? కాబట్టి మీరు కూడా అవాయిడ్ చేయాలి. టీవీని అవాయిడ్ చేయాలి, మొబైల్ని అవాయిడ్ చేయాలి. ఆ ఊరు ప్రయాణం అంటే వాటిని ఏం చేయాలి? అవాయిడ్ చేయాలి. మీ అమ్మ నాన్న అంటారు ఊరికి వెళ్దాం, ఆ అక్క పెళ్ళి లేదా బాబాయ్ గారు అమ్మాయి పెళ్ళి అని చెప్తారు. నో నో, వాటన్నిటిని ఏం చేయాలి మీరు? అవాయిడ్ చేయాలి. చిన్న హెడేక్ వస్తే చాలు, నా వల్ల కాదండి క్లాస్ వినండి నేను చెప్పి మీరు ఏం చేస్తారంటే హాస్టల్కి వెళ్ళి పడుకుని పోతాను. వాటన్నింటినీ అవాయిడ్ చేయాలి. అవాయిడ్ చేసేది వీడు హీరో. ఇది ఎందుకు చెప్పానంటే వీడి ముక్కు అంటే బ్లడ్ వస్తుంది సరే, నేను క్లాస్ విన్నాని చెప్పి పడుకోలేదు. ఆ అన్హెల్తీ ఉన్నా ఉన్నా సరే ఏం చేశాడంటే ఆ కొద్దిగా గ్లూకోజ్ వాటర్ తాగిస్తేవాడు. ఆ వాటర్ తీసుకున్న బుర్ర మీద కొట్టించుకొని మళ్ళీ వచ్చి క్లాస్లో కూర్చునేవాడు. అంటే ఇలాంటి అన్హెల్తీలు కూడా పక్కన పెట్టి అవాయిడ్ చేశాడు కాబట్టి ఈ రోజు నవోదయనటువంటి ప్రశ్న పట్టుకున్నాడు. క్లాస్ పెడదాం ఒకసారి. సో కాబట్టి మీరు కూడా చాలా అవాయిడ్ చేయాలి. అర్థమవుతుందా? అర్థమవుతుందా?
అందరికీ నమస్తే అండి. మా వారి పేరు లంకా చిన్నబాబు, నా పేరు అనుష. మా బాబు లంకా హీరజ్ నవోదయలో ఎటపాక స్కూల్లో సీట్ వచ్చిందండి. మాది బిళ్ళనందూరు. మేము మా బాబుని లాస్ట్ ఇయర్ ఫిఫ్త్ క్లాస్లో విక్టరీ స్టడీ సర్కిల్ నవోదయ సెంటర్లో జాయిన్ చేశామండి. దేవుడి దయ వల్ల, విక్టరీ యాజమాన్యం దయ వల్ల మా బాబుకి ఎటపాక నవోదయ స్కూల్లో సీట్ వచ్చిందండి. జాయిన్ చేసాము. ప్రజెంట్ అక్కడే ఉన్నారండి. అందరికీ చాలా చాలా thanks. మన రూరల్ ఏరియాలోని విక్టరీ స్టడీ సర్కిల్ అనేది నవోదయకి ఒక బ్రాండ్ అండి. అందరూ కూడా ఫిఫ్త్ క్లాస్, ఎయిత్ క్లాస్ చదువుతున్న పిల్లలందరూ నవోదయ సైనిక్ కోచింగ్కి విక్టరీ స్టడీ సర్కిల్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. మన ఏరియాలోని ఎక్కడెక్కడో ఎక్కువ ఫీజులు ఇచ్చి సిటీస్లో చదివించుకుంటున్నారండి. కానీ మనకి దగ్గరలో మన చిన్ని సార్ మన కోసం ఏర్పాటు చేశారండి ఈ విక్టరీ స్టడీ సర్కిల్. ముఖ్యంగా విక్టరీ యాజమాన్యానికి చాలా చాలా thanks అండి. చిన్ని సార్కి ముఖ్యంగా చాలా thanks అండి. వాళ్ళ టీంకి చాలా thanks అండి. హాస్టల్లో కూడా పిల్లల్ని చాలా బాగా చూసుకున్నారు. చాలా చాలా thanks అండి. మా పెద్ద బాబుని కూడా ఇప్పుడు ఎయిత్ క్లాస్ సైనిక్ స్కూల్కి కోచింగ్ ఇప్పిస్తున్నాం అండి. ఈ మంత్ ఎండింగ్లో ఎగ్జామ్ రాస్తాడు. వాడికి కూడా సీట్ రావాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. Thank you, thank you so much for Victory అండి. Thank you.
Victory study సర్కిల్లో చదివే నవోదయ పిల్లలందరికీ ఆల్ the best.